Hi friends, welcome back to our channel. Guntur అండి, city market Ganesh saris నుంచి షాప్ నెంబర్ వచ్చేసరికి 130 అండి. సో ఇదిగోండి బేల్స్. సో మళ్ళీ బేల్స్ అయితే వచ్చేసినాయి. అసలు ఒకదానిని మించి ఒకటి అండి, పోటీ పడుతున్నారు కూడా. న్యూ స్టాక్, న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి మార్కెట్ లోకి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైజెస్ లో భూపతి గారు వచ్చేసరికి మీకు మినిమం మార్జిన్ తో సేల్ అయితే చేస్తారు. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా వీళ్ళ షాప్ లో కూడా కస్టమర్స్ అయితే ఉంటూనే ఉంటారు. అండ్ మీకు లో బడ్జెట్ లో హై క్వాలిటీతో శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా అప్రోచ్ అవ్వండి. ఈ వీడియోస్ లో మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీకు రిటైల్ ఒక వీడియో, హోల్సేల్ ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొరియర్ ఫెసిలిటీ ఉందండి. షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. Only online payment and cash on delivery option అయితే లేదు. ఇంకా చాలా స్టాక్ అయితే రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ లో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. క్యాటలాగ్ కలెక్షన్ చూపించబోతున్నాను ఒక వీడియోలో. క్యాటలాగ్స్ వచ్చేసరికి మీకు హోల్సేల్ అండి.
నమస్తే అండి, Ganesh sarees shop number వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది, గుంటూరు నుంచి. టోటల్ ఈ రోజు వచ్చేసి మనకి ఫుల్ క్యాటలాగ్ కలెక్షన్ వచ్చేసింది అనమాట. అందులో మనకి ఏంటంటే మ్యారేజ్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పెట్టుబడి సీజన్ లో బడ్జెట్ లో క్యాటలాగ్స్ అనమాట అన్ని. టోటల్ గా ఈ రోజు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. టోటల్ గా 6 to 7 models అయితే మన దగ్గరికి వచ్చేసినాయి అనమాట. లేటెస్ట్ మోడల్ అనమాట, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. అంటే జనరల్ గా క్యాటలాగ్స్ అంటే అందరూ ఫ్లవర్స్ ఆ టైప్ లో చూపిస్తారు. ఇది కూడా మ్యాచ్ మీద క్వాలిటీలో వస్తుంది అనమాట. జరీ స్టైల్లో మధ్యలో కూడా వచ్చేసి జరీ స్టైల్లో వచ్చేస్తుంది. టోటల్ గా డిఫరెంట్ గా ఉంటది, స్మూత్ గా ఉంటది క్వాలిటీ కూడా. డిజైన్ కూడా ఏంటంటే మనకు రెగ్యులర్ గా చూసే ఫ్లవర్స్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటది అనమాట మోడల్ కూడా. ఇదిగోండి టోటల్ గా మనకు వచ్చేసి 8 కలర్స్ చార్ట్. ఇదిగోండి డిఫరెంట్ అనమాట. 8 కూడా మనకి డార్క్ మ్యాచింగ్ లో వస్తాయి డిఫరెంట్ గా. మనకి బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ మ్యాచింగ్ కూడా కింద బార్డర్ ఏదైతే వస్తుందో ఆ టైప్ లో వస్తుంది మ్యాచింగ్ కూడా. టోటల్ గా వచ్చేసి మ్యాష్ మెలో జార్జెట్ క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్ గా ఇది వచ్చేసి పల్లో, పల్లో తగ్గట్టే మనకి బ్లౌజ్ కూడా కింద border matching with lines, zari lines.
with lines మొత్తం.
అవి ఫాయిల్ డిజైన్స్ కూడా కాదు, జరీ లైన్స్ తో వస్తాయి అనమాట. టోటల్ గా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా. ఇందులోనే ఏంటంటే మనకి బడ్జెట్ లో ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో డిఫరెంట్ గా ఉంది అనమాట. ఇది వచ్చేసి టోటల్ గా మనకి ఏంటంటే 8 శారీస్ తీసుకోవాలి. క్యాటలాగ్ అంటే 8 శారీస్ కాబట్టి 8 శారీస్ తీసుకోవాలి. టోటల్ గా మనం ఫుల్ హోల్సేల్ రేట్ అనమాట. అంటే మార్కెట్ లో లేని విధంగా చాలా తక్కువ రేట్ లో 369 రూపాయలకి ఇచ్చేస్తున్నాం ఇది టోటల్. కాకపోతే ఏంటంటే చిన్న దీంట్లో కండిషన్ 8 కలర్స్ ఉన్నాయి, 8 కలర్స్ తీసుకోవాలి. క్యాటలాగ్ మొత్తం తీసుకుంటేనేమో 369 పడుతుంది. హాఫ్ సెట్ తీసుకుంటేనేమో 399 పడుతుంది. దీంట్లో చిన్న ఉంది. క్యాటలాగ్ మొత్తం 8 శారీస్ తీసుకుంటే 369. లేదు మాకు సెలెక్టెడ్ గా 4 కలర్స్ కావాలంటే 399. హాఫ్ సెట్ కూడా ఇస్తాము, కాకపోతే 369, 399 హోల్సేల్ మాత్రమే. ఒక్కోటి ఇవ్వరు, ఒక్కో సింగిల్ శారీ అయితే అవైలబిలిటీలో లేదు. హోల్సేల్ గానే హాఫ్ సెట్ లేకపోతే ఫుల్ సెట్. జనరల్ గా ఏంటంటే క్యాటలాగ్ అంటే ఫుల్ సెట్ తీసుకుంటారు. కాకపోతే 8 చీరలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా బర్డెన్ గా ఉంది అనుకుంటే 4 పర్టికులర్ సెలెక్టెడ్ కలర్స్ తీసుకోవచ్చు. కాకపోతే 399. 8 కలర్స్ తీసుకుంటే 369.
టోటల్ గా మనకి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఆ బాక్సెస్ లోనే ఆ కంపెనీలోనే డిఫరెంట్ డిజైన్ అన్నమాట. టోటల్ మనకి ఏంటంటే విత్ జరీ ఫినిషింగ్ లైన్ తో వస్తుంది అనమాట. టోటల్ శారీ మొత్తం మీకు జరీ లైన్ తో వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. అన్ని బోర్డర్ మ్యాచింగ్స్ అన్నమాట. మీకు బోర్డర్ లేకుండా లేవు శారీస్ కూడా. టోటల్ గా మనం శారీస్ చూసుకుంటే అన్ని డిజైన్స్ కూడా బోర్డర్ తో వచ్చేసింది ఈ శారీ. అట్లాగే బోర్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ తో వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్. టోటల్ గా ఫుల్ హెవీగా ఉంటది శారీ కూడా. అన్ని 8 కూడా అంటే లైట్ కలర్స్ వద్దు అనుకునే వాళ్ళకి మాత్రం సూపర్ అన్నమాట. అన్ని డార్క్ చాట్, నిండు కలర్స్ అన్ని. టోటల్ గా మనకి 8 చార్ట్ కూడా ఉంది. 8 చార్ట్ కూడా చూపిస్తాను చూసుకోండి ఒకసారి. కానీ ఐటమ్ మాత్రం మంచి రేట్ లో వచ్చేసింది. పెట్టుబడి శారీస్ కైనా సరే, పంచడానికైనా, లేదా సేల్ తక్కువలో సేల్ చేసుకోవడానికి కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. డిఫరెంట్ గా ఓన్లీ ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది. ఓన్లీ 369 రూపీస్ లోనే వస్తుంది.
360.
సేమ్ దీనికి కూడా అంతే, 4 తీసుకుంటే 399, 8 తీసేసుకుంటే 369. ఇంతకన్నా ఆఫర్ నాకు తెలిసి అయితే ఎక్కడా రాదు. ఎందుకంటే డార్క్ చార్ట్ ఉంది, డిఫరెంట్ గా ఉంది, లేటెస్ట్ క్వాలిటీస్ కూడా లేటెస్ట్ లేటెస్ట్ గా డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి చార్ట్స్ కూడా తక్కువ.
And third item అయితే చూద్దాం.
next థర్డ్ ఐటమ్ వచ్చేసి డిజిటల్ ఐటమ్ అన్నమాట. Digital with satin border style.
Satin border.
ఇది ఇంకా మీకు తెలియని అవసరం లేదు. ఇది ఏంటంటే రెగ్యులర్ గా వచ్చే ఐటమే మనకి డిఫరెంట్ గా.
ఇది కూడా మ్యాష్మెల్లో quality వస్తుంది.
కాకపోతే మ్యాష్మెలో క్వాలిటీలోనే అన్ని ఏంటంటే ఈసారి మనకి ప్యూర్ జార్జెట్ మ్యాష్మెలో క్వాలిటీలో అయితే వచ్చేసినాయి అనమాట. టోటల్ గా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ సాటిన్ బోర్డర్ తో, with flower chart, flower design తో వస్తుంది అనమాట. టోటల్ గా శారీ మొత్తం వచ్చేసి సేమ్ కింద ఆపోజిట్ బోర్డర్ దేనికైనా సరే దానికి మ్యాచింగ్ లో సేమ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. టోటల్ గా విత్ బ్లౌజ్ 630 కటింగ్ పక్క. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు దీనికి. ఇంకా డిజిటల్ లో సెల్ఫ్ డిజిటల్ వీవింగ్ తో ఇచ్చాడు అనమాట టోటల్ గా మనకి.
సెల్ఫ్
ఇంకోటి వచ్చేసి 630 అనేది కట్ అనేది పక్కా వస్తుంది అనమాట. మీ క్యాటలాగ్స్ లో కూడా నేను చూపించిన ప్రీవియస్ గా రెండు డిజైన్స్ అయినా సరే ఇదైనా సరే కటింగ్ మాత్రం తగ్గదు. 630 కటింగ్ అయితే పక్కా వచ్చేస్తుంది అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ శారీ మనకు వచ్చేస్తుంది అనమాట టోటల్ గా 630 కట్ తో. సేమ్ చాలా ఆఫర్ ప్రైస్ అండి. ఇదైతే ఇంకా బెనిఫిట్ ఆఫర్. ఇది వచ్చేసి ఓన్లీ 359.
359.
ఓన్లీ 359 ఇది టోటల్ కూడా 359. 4 శారీస్ తీసుకుంటే మాత్రం 389, 359, 389 అనమాట. టోటల్ గా అన్ని లెస్ ప్రైజెస్ లో హెవీ క్వాలిటీస్ అనమాట టోటల్ గా. టోటల్ ఇది ఇప్పుడు దాకా ఒక ఐటమ్ మనం చూసింది. ఇది డిఫరెంట్, మనకు అందరికీ తెలిసిన బ్రాండ్ యాపిల్ బ్రాండ్ అనమాట. క్యాటలాగ్స్ లోనే హిట్ ఐటమ్ అనమాట. క్వాలిటీ యాపిల్ అంటే మనకి క్వాలిటీ చూడవసరం లేదు, నెంబర్ 1 బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది అనమాట. యాపిల్ లో కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట. డిజైన్ కూడా మనకి చూడండి ఒకసారి, డిఫరెంట్ గా స్టోన్ అది కూడా మళ్ళీ ఫాయిల్ స్టోన్ కాదు, అది హీటెడ్ స్టోన్ అని డిఫరెంట్ గా ఉంటుంది.
స్టోన్ కదా,
అది మనకి ఏంటంటే వాష్ చేసినా కూడా వాషబుల్ ఐటమ్, 100% గ్యారంటీగా ఉంటుంది. ఐటమ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. క్యాటలాగ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ టైప్ లో వస్తుంది అనమాట అవుట్పుట్.
సింపుల్
క్లాసీ కాంబినేషన్ మొత్తం టోటల్ గా. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు దాకా మాస్ లో చూసాము, ఇదంతా టోటల్ క్లాస్ చార్ట్ అఫీషియల్ గా ఉంటుంది. టోటల్ గా డిజైనర్ వేర్ శారీ లాగా మనకి ఇది వచ్చేసి యాపిల్ బ్రాండ్ లో వస్తుంది అనమాట. దీంట్లో కూడా 6 కలర్స్, దీంట్లో 6 కలర్స్ తీసుకోవాలి. దీంట్లో హాఫ్ చార్ట్ అనేది లేదు మనకి అవైలబిలిటీ. ఇది కూడా మనకి ఏంటంటే ఈ రోజు బడ్జెట్ లో వచ్చేసింది. యాపిల్ క్యాటలాగ్స్ అంటే జనరల్ గా మార్కెట్ లో 550, 600 ఆ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాకపోతే మన దగ్గర అదే యాపిల్ బ్రాండ్ వచ్చేసి ఓన్లీ 419, ఓన్లీ 419 రూపాయలు అనమాట. ఫుల్ బ్రాండెడ్ ఐటమ్. ఇదిగోండి శారీ మొత్తం వచ్చేసి శారీ నిండుగా వచ్చేసింది డిజైన్ కూడా టోటల్ గా మనకి కట్చింగ్ కానించి టోటల్ గా శారీ మొత్తం వచ్చేస్తుంది ఇట్లా. ఇదిగోండి బ్లౌజ్ బాగా హైలైట్.
బ్లౌజ్ హైలైట్ ఇందులో మళ్ళీ. ఇదిగోండి
ఇదిగోండి డిజిటల్, టోటల్ గా డిజిటల్ ఐటమ్, క్లాస్ ఐటమ్ కదా, హెవీగా ఉంటది అనమాట. మనకి పల్లో కూడా బాగానే ఇస్తాడు,
శారీ మొత్తం కింద బార్డర్ మొత్తం స్టోన్ వచ్చింది. ఈ విధంగా.
స్టోన్ మొత్తం వచ్చేస్తుంది డిఫరెంట్. కానీ బ్లౌజ్ చూసారు ఎంత హైలైట్ గా ఉందో, డార్క్ మ్యాచింగ్ ఇచ్చేసాడు, ఫుల్ డార్క్ లో హెవీగా ఉంది. quality అసలు చూడవసరం లేదు. యాపిల్ బ్రాండ్ ఒక్కదానికి ఏంటంటే quality మనం చూడవసరం లేదు, ఎందుకంటే బ్రాండ్ అంటే బ్రాండే కాబట్టి. సో ఇది వచ్చేసి మనకి ఓన్లీ 419, 419 రూపాయలు.
419 రూపాయలు పడుతుంది 6 తీసుకుంటే. దీనిలో 3 ఉందా మళ్ళీ?
6 దీంట్లో 3 ఆప్షన్ లేదు, ఓన్లీ దీంట్లో మాత్రం యాపిల్ లో 6 కలర్సే కాబట్టి 6 కలర్స్ తీసేసుకోవాలి.
ఓకే.
చిన్న క్యాటలాగ్స్ గా, పెద్ద క్యాటలాగ్స్ 8, 10 అయితే హాఫ్ హాఫ్ క్యాటలాగ్స్ ఉంటుంది కానీ ఆప్షన్. దీంట్లో అయితే ఫుల్ క్యాటలాగ్ 6 కలర్స్ తీసుకోవాల్సిందే అనుకుంటే.
నెక్స్ట్ యాపిల్ బ్రాండ్ లోని డిజైన్ వేరు.
యాపిల్ బ్రాండ్ లోనే కొంచెం డిఫరెంట్ గా ఉంది డిజైన్ కూడా. ఇది వచ్చేసి రౌండ్ సర్కిల్ డిజైన్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది ఇందాక చూసిన డిజైన్ మీద ఇంకా హైలైటెడ్ గా ఉంది డిజైన్ కూడా.
ఇది gold and silver combination లో వచ్చింది stone item.
gold and silver combination, ఇందాక ఓన్లీ గోల్డ్ కాంబినేషన్, ఇది వచ్చేసి కొంచెం మల్టీలో వచ్చేసింది అనమాట. కలర్ కూడా మల్టీ డిజైన్ తో వచ్చేస్తుంది టోటల్ గా శారీ మొత్తం వచ్చేసి
అవును, కొంచెం ప్యాడెడ్ స్టైల్, మీకు shaded pattern and weight లేదు, వెయిట్ లేదు శారీ అయితే.
shaded pattern, shibori pattern కూడా అనొచ్చు. చాలా weight less, quality main important మనకి. ప్యూర్ మనకి ఏంటంటే కంఫర్టబుల్ గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా ఉంటది అనమాట. వెయిట్ లెస్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే స్మూత్నెస్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది చీర కూడా, లైట్ వెయిట్ చాలా. సో 630 కటింగ్ పక్క యాపిల్ బ్రాండ్ అంటే ఇక క్వాలిటీకి కటింగ్ కి చెప్పవసరం లేదు, నెంబర్ 1 కాబట్టి. సేమ్ ప్రైస్ మనకి ఇది కూడా యాపిల్ లో వచ్చేసి ఓన్లీ 419, 6 కలర్స్ చార్ట్ తీసుకోవాలన్నమాట. టోటల్ 6 తీసుకుంటే 419 కి వచ్చేస్తుంది. దీంట్లో మనకి సింగిల్ ఆప్షన్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే క్యాటలాగ్స్ పెడితే చాలా మంది సింగిల్ సింగిల్ అన్నారు, సింగిల్స్ ఉండవు. క్యాటలాగ్స్ లో ఫుల్ సెట్ మాత్రం తీసుకోవాలి, అది హోల్సేల్ మాత్రమే. మీకు ఏంటంటే పెట్టుబడులకు కూడా హోల్సేల్ రేటే వచ్చేస్తుంది. పెట్టుబడులు తీసుకునే వాళ్ళకి కూడా తీసేసుకోవచ్చు. ఒక సెట్ కావాలంటే ఒక సెట్లు, 2 సెట్లు కావాలంటే 2 సెట్లు. వాళ్ళకి కూడా ఏంటంటే ఓన్లీ 419 లో వచ్చేస్తుంది అనమాట. అది కూడా ఫుల్ ఆఫర్ రేట్. మనకు వచ్చేసి టోటల్ గా ఈ రోజు వచ్చేసి మ్యాష్ మెలో క్వాలిటీలో వచ్చేసింది అనమాట. అది మ్యాష్ మెలోలో కూడా కంచి బోర్డర్ స్టైల్, టోటల్ గా ఫుల్ కంచి బోర్డర్ స్టైల్ తో మ్యాష్ మెలో జార్జెట్ quality అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో మనకు అన్ని డార్క్ లైట్ అన్ని కలిసి మిక్స్డ్ ఐటమ్ లో ఉంది.
ఇవి పట్టు చీరల్లో జంగిల్ థీమ్ వస్తది కదా.
జంగిల్ డిజైన్ ఫుల్ పట్టు చీరలో బాగా ఫేమస్ అయింది.
అవునవును,
దాంట్లో అయిన తర్వాత ఇంకా అన్ని టోటల్ సిల్క్ ఫ్యాన్సీ అన్నిట్లో వచ్చేసింది అనమాట జంగిల్ డిజైన్ అని. కానీ ఫుల్ ఫేమస్ ఐటమ్ మాత్రం ఫుల్ ఫేమస్ అయిపోయింది టోటల్ గా. చూసుకోండి మనకి కింద కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ లో మనకి జకాట్ బోర్డర్, జకాట్ పల్లో స్టైల్ అయినా సరే బ్లౌజ్ స్టైల్ అయినా డిఫరెంట్ గా ఉంటది. ఇదిగోండి పల్లో కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చేస్తాడు టోటల్ డిఫరెంట్ గా. బ్లౌజ్ అయితే ప్లెయిన్, కింద బోర్డర్ మ్యాచింగ్ ప్లెయిన్, బ్లౌజ్ కూడా మీకు ఇది వచ్చేస్తుంది, జకాట్ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట టోటల్ గా.
సెల్ఫ్ వచ్చింది.
ఇంత మనకి ఏంటంటే ఇది వీవింగ్ స్టైల్ మొత్తం టోటల్ గా.
ఇదంతా డిజైనర్.
మ్యాష్ మెలో అంటేనే హెవీ క్లాత్, ఇంకా అందులోనూ జకాట్ స్టైల్ అంటే జంగిల్ స్టైల్, జంగిల్ మోడల్ అంటే ఇంకా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అనమాట టోటల్ గా మనకి. దీంట్లో మనకి 8 కలర్స్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. దీంట్లో కూడా మనకి మినిమం 4 తీసేసుకోవచ్చు, ఏదైనా మినిమం 4 తీసేసుకోవచ్చు. 4 తీసేసుకుంటే ఓన్లీ 519, ఓన్లీ 519 పడుతుంది అనమాట. సెట్ సెట్ తీసుకున్నా కూడా 519 పడుతుంది. సెట్ అయినా తీసుకోవచ్చు మీకు, హాఫ్ అయినా అంటే 519.
ఏదైనా 519 ఇది.
కాకపోతే ఏంటంటే 1 2 ఆపుతా అంటే కుదరదు, అంటే తీసుకుంటే 4 లేకపోతే 8, మళ్ళీ 5 6 తీసుకుంటా అంటే ఉండదు. ఏదైనా హాఫ్ సెట్ లేకపోతే ఫుల్ సెట్ అట్లా అన్నమాట. అది 5 చీరలు ఉన్నాయి చూడరా.
ఇదిగోండి క్యాటలాగ్ డిజైన్ అయితే వస్తుంది. మీకు అంతా కలర్ చార్ట్ అనమాట, విత్ జంగిల్ థీమ్ లో regular wear collection. And next వచ్చేసరికి మీకు యాపిల్ బ్రాండ్ లో 6 పీస్ క్యాటలాగ్ సెట్ అండి. అసలు digital design work కూడా
Digital design work, thread work.
మొత్తం లతల ప్యాటర్న్ తో సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా కంటిన్యూ అవుతుంది. చాలా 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 బాగుంది,
ఇదిగోండి టోటల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒక శారీ అయితే.
సూపర్ ఉందండి అసలు.
ఈ పల్లో కూడా హైలైట్ గా వచ్చింది బాగా. దీని పల్లో చూసుకోండి, మొత్తం టోటల్ గా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. Pure digital item, thread work, కింద బోర్డర్ మాత్రం హైలైట్ అనమాట. డిజిటల్ లో వచ్చేసింది ఫుల్. మీకు శారీ మొత్తం ఏంటంటే ఇంకా డిజైనర్ వేర్ శారీ లాగా ఉండదు అనమాట టోటల్ గా మనకి.
అవును.
ఇదిగోండి టోటల్ శారీ మొత్తం వచ్చేసింది మనకి థ్రెడ్ వర్క్ అనేది మాక్సిమం 99% మొత్తం వచ్చేసింది. ఇది వచ్చేసి కచ్చింగ్, బ్లౌజ్ కూడా చూసుకోండి ప్యూర్ డిజిటల్ ఇచ్చేసాడు, చిన్న డిజైన్ కానీ హైలైటెడ్ గా ఇచ్చాడు డిజైన్ కూడా టోటల్ గా మనకి దానికి మ్యాచ్ అయ్యే విధంగా, శారీకి మ్యాచ్ అయ్యే విధంగా డిజిటల్ బ్లౌజ్, కింద బార్డర్, థ్రెడ్ వర్క్ హైలైట్ గా ఉంది. సేమ్ ప్రైస్ యాపిల్ లో వచ్చేసి జనరల్ గా మార్కెట్ లో 750 నుంచి 850 రూపాయల మధ్యలో అమ్ముతున్నారు. ఎందుకంటే శారీకి ఇట్లా థ్రెడ్ వర్క్, డిజిటల్ అన్ని ఐటమ్స్ కావాలంటే ఆ రేంజ్ లో ఉంది. మన దగ్గర ఓన్లీ హైలైటెడ్ ఐటమ్ మామూలుగా చాలా తక్కువ రేట్ యాపిల్ బ్రాండ్ లోనే మొత్తం 549 ఓన్లీ, 549 రూపాయలు. చాలా డెడ్ చీప్ అనమాట ఒక లెక్క చెప్పాలంటే. ఎందుకంటే 599 ఒక ఐటమ్ ఒక ఛానల్లో చూసాము, 649 చూసాము. ఓన్లీ మనం ఏంటంటే అందరికన్నా తక్కువ ఓన్లీ 549, 549 రూపాయలే. ఇంకా లెక్కేసుకోండి, ఇక ఎంత ఎదిగినా కూడా ఇంత తక్కువలో అయితే యాపిల్ బ్రాండ్ అయితే దొరకవు అనమాట. ప్రీవియస్ గా చూపించిన 429 అయినా సరే, ఇది 549 అయినా సరే సూపర్ ఐటమ్, అసలు మిస్ అవ్వము మనం.